హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Gana Sri recipes. ఈరోజు అయితే సంక్రాంతి స్పెషల్లో చిట్టి చిట్టి జంతికలు అయితే ప్రిపేర్ చేసేసానండి. ఎలా వచ్చాయో మీరు కూడా చూడండి. ఇందులో మంచి రుచిగా క్రిస్పీగా రావడానికి ఒక పొడి అయితే యాడ్ చేశాను. జంతికలు అంటే పండగ, ఎన్ని రకాల పిండి వంటలు ఉన్నా పండగల్లో జంతికలు కంపల్సరీ ఉండాలి కదా. నేను ఎలా తయారు చేశానో మరి ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ టేస్టీ జంతికలు చేయడానికి ముందుగా 2 కప్పులు వరిపిండి తీసుకోవాలి. అదేనండి బియ్యం పిండి 2 కప్పులు తీసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇది ఆల్రెడీ జల్లించిందే. ఇప్పుడు ఇందులోకి గురశనగపప్పు ఉంటుంది కదా, వేయించిన శనగపప్పు ఒక పావు కప్పు తీసుకుని ఇలా మెత్తగా పొడి చేసుకుని ఈ బౌల్లో వేస్తున్నాను. అలాగే మిగిలినది శనగపిండి వేసేస్తున్నాను. 3 వంతులు శనగపిండి అనమాట, ఒక వంతేమో గులసెనగపప్పు పొడి. ఇలా మొత్తం జల్లించేసుకోవాలి ఒకసారి. ఇందులో తుక్కు ఏదైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది. మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. వేయించిన శనగపప్పు వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉందండి ఈ జంతికలు అయితే. 1 టీ స్పూన్ కారం, సరిపడినంత సాల్ట్, కొద్దిగా సాల్టు, అలాగే కొంచెం వాము, ఒక అర టీ స్పూన్ వాము, 1 టీ స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేసాను. అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి వేడి చేసిన ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకోవచ్చు. నేనైతే బటర్ వేస్తున్నాను, వెన్న కూడా వేసుకోవచ్చు. బటర్ కొంచెం కరిగించి ఒక 3 స్పూన్ల వరకు వేస్తున్నాను. వేసేసి ఇలా చేత్తో బాగా పిండి అంతా కలిసేలాగా ఒకసారి ఒక 2-3 నిమిషాలు అయితే కలుపుకోవడం. ఇదే టైం పడుతుంది కొంచెం. కలిపేసి మామూలు చన్నీళ్ళతో కలిపేసుకోవచ్చండి, వేడి నీళ్ళు అవసరం లేదు. చన్నీళ్ళు కలిపేసుకుని జంతికల పిండి గట్టిగా ఉండాలన్నమాట, చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగా కలుపుకోవాలి, పలచగా కాకుండా. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆయిల్ అనేది కూడా పీల్చదనమాట. ఎక్కువ పలచగా ఉందంటే ఆయిల్ కూడా పీల్చేస్తుంది. ఇలా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు చాలండి, ఎక్కువసేపు ఏం నానిపోక్కర్లేదు. జంతికలు వేసే ప్లేట్ అయితే చిన్న కన్నాలు ఉంటాయి కదా, మరీ పెద్దవి చిన్నవి చూసుకుని మనకు కావాల్సిన సైజ్ చేసుకోవాలి. నేనైతే మీడియం సైజ్ ప్లేట్ అయితే పెడుతున్నాను. తీసుకుని ఆయిల్ రాసేసి ఇలా ఫిట్ చేసేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు పిండి సరిపడినంత వేసుకుని జంతికలు వేసేసుకోవడమే. పిల్లలు ఎప్పుడైనా సరే ఏదైనా కావాలి అంటే ఈజీగా చేసుకుని వంట ఏదైనా ఉంది అంటే ఎక్కువ జంతికలే చేస్తూ ఉంటారు ఎవరైనా సరే స్నాక్స్ కింద. ఎందుకంటే వీటి వల్ల కడుపులో నొప్పి అది ఏమీ రావండి. వాము అది వేస్తాం కదా, పిల్లలకి తినడానికి చాలా బాగుంటాయి. శనగపిండి కూడా ఎక్కువ వేయక్కర్లేదు, కొద్దిగా వేసుకోవచ్చు. అసలు శనగపిండి లేకుండా కూడా జంతికలు చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి. నేనైతే ఈవేళ చిట్టి జంతికలు చేస్తున్నాను, చిన్న చిన్నవి. ఇలా ప్లేట్ మీద వేసేస్తున్నాను. ఒక పేపర్ మీద కూడా వేసుకోవచ్చు, ప్లాస్టిక్ పేపర్ మీద కూడా వేసుకోవచ్చు. కొత్తగా చేసే వాళ్ళకైతే ఇలా చేసుకుంటే ఈజీగా ఉంటాయన్నమాట వేయడానికి, చేతి మీద గది రాకుండా ఉంటుంది. నేను ఎప్పుడు డైరెక్టే వేసేస్తాను, ఈసారి అయితే ఇలా వేస్తున్నాను అనమాట. వేడెక్కింది నూనె ఇందులో వేసేస్తున్నాను. రెండేసి వేసుకుంటే సరిపోతుంది.
డైరెక్ట్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం చేతి మీదకి వచ్చినట్టు ఉంటుంది, పైకి వచ్చేస్తుంది అనమాట ఆయిల్ కూడా. చిన్న కడాయి కదా, అందుకని ఇలా చిన్న చిన్నవి వేయడానికి ట్రై చేశాను నేను, చాలా బాగా వచ్చాయి. నేను ఇంకా అన్నీ ఇలాగే వేసేసాను. మనకి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చండి, ఈజీని బట్టి. సంక్రాంతి అంటే కంపల్సరీ ఉండాల్సింది జంతికలే. అంతే కదండి, ఎన్ని రకాల పిండి వంటలు చేసినా జంతికలు లేవా అని అడుగుతారు. అది లేకపోతే మనకి నిండుగా ఉండదనమాట. కొంచెమైనా సరే మనం కంపల్సరీ జంతికలు చేస్తారు మన వాళ్ళందరూ కూడా. కారం వేయకుండా చేస్తే చిన్నపిల్లలు కూడా తినచ్చు అనమాట. కడుపులో అది కడుపు నొప్పిలు అవి ఏమీ రావు, ఇందులో వామది వేస్తాం కాబట్టి. ఒకటైతే ఇలా డైరెక్ట్గా ఆయిల్లోనే వేసేసాను. చూసారా ఇలా పైకి వచ్చింది ఆయిల్ అనేది, కానీ విరిగిపోలేదండి, చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా ఈ టైప్లో చేసి చూడండి, చాలా మంచి రుచి అయితే వస్తాయి జంతికలకి. మనకైతే సంక్రాంతి 4 రోజులు చేసుకుంటాము. ఇక్కడ ఒక రోజు అయితే సంక్రాంతి అయితే చేస్తారు. కానీ మనకైతే పెద్ద పండుగ అండి పండగ సంక్రాంతి అనేది. ఇక్కడ వాళ్ళకి దీపావళి అయితే పెద్ద పండుగ అనమాట. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకం పండుగ అనమాట. ఇలా అయితే నేను అన్ని జంతికలు అయితే ప్రిపేర్ చేసేసాను. మీరేం చేస్తున్నారు పండగకి ఈ సంవత్సరం? ఇలా అయితే చాలా బాగా వచ్చాయండి, క్రిస్పీగా వచ్చాయి. చూసారు కదా, 2 కప్పుల పిండికి ఈ మాత్రం జంతికలు అయితే అయ్యాయి. నచ్చితే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో చూడండి, మీకే తెలుస్తుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. గణశ్రీ రెసిపీస్ ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, అన్నీ కూడా ఒకసారి చూడండి. నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.